హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి UTI PSAలో మనం డాక్యుమెంట్ అప్లోడ్ ఎలా చేయాలి అనే టాపిక్ గురించి ఈరోజు కంప్లీట్ వీడియో అయితే చెప్తానండి. సో డాక్యుమెంట్ అప్లోడ్ అనేది మనం టూ వేస్తో చేయొచ్చు. ఒక వే వచ్చేసి అప్లోడ్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దాంట్లో మనం ఫామ్ అప్లోడ్ చేస్తాం, తర్వాత ఫోటో సపరేట్గా అప్లోడ్ చేస్తాం, అలానే సిగ్నేచర్ సపరేట్గా అప్లోడ్ చేస్తాం. దాని పక్కనే మనకి క్రాప్ అప్లోడ్ అనే ఇంకో ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్లో మనం డైరెక్ట్ పీడిఎఫ్ని అప్లోడ్ చేసేస్తే మనకు అందులోనే ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయండి. క్రాప్, మనం ఫోటోని క్రాప్ చేయడానికి, సిగ్నేచర్ని క్రాప్ చేయడానికి, ఇలా మనకి సింపుల్ స్టెప్స్లో మనకి ఆ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఈరోజు కంప్లీట్గా ఈ రెండు ప్రాసెస్లు ఎలా చేయొచ్చు అనేది ఈరోజు కంప్లీట్ వీడియో అయితే చెప్తానండి. ముందుగా మనం PSA లాగిన్లో మన క్రెడెన్షియల్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ క్రెడెన్షియల్స్ మనం PSA login అనేది లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత మనకి అప్లోడ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది కదా. మనం న్యూ పాన్ అవ్వచ్చు, కరెక్షన్ పాన్ అవ్వచ్చు, ఏదైనా కూడా మనకి డాక్యుమెంట్ దాంట్లో అప్లోడ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో అప్లోడ్ డాక్యుమెంట్ ఆప్షన్ మనం యూజ్ చేసేసుకొని డాక్యుమెంట్ అప్లోడ్ అయితే చేస్తాం. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ రెండు అప్లికేషన్స్ ఉన్నాయండి. ఈ రెండు అప్లికేషన్స్లో అప్లోడ్ అనే ఒక ఆప్షన్ అయితే ఇక్కడైతే ఉంటుంది. సో ఈ అప్లోడ్ ఆప్షన్లో మనం ఎలా అప్లోడ్ చేయాలి అనే దానికి చూస్తే ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ మనం ఓపెన్ చేసేస్తే ఇక్కడ మనకి PAN form along with scanned document. So ఇక్కడ కాపీ ఆ డాక్యుమెంట్ అనేది మనకి ఇక్కడ స్పెసిఫికేషన్స్ కూడా ఉంటాయండి. ఈ స్పెసిఫికేషన్స్తో మనం డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి పీడిఎఫ్ డాక్యుమెంట్ వచ్చేసి బిలో 2 MB లో మాత్రమే మనకి పీడిఎఫ్ అనేది సైజ్ అయితే ఉండాలండి. సో అలా లేదు అనుకుంటే మీరు పీడిఎఫ్ కంప్రెసర్ అనే మనకి టూల్స్ ఉంటాయి కదా, సో ఆ టూల్ యూజ్ చేసేసుకొని మనం కంప్రెస్ చేసేసుకొని సైజ్ అయితే డిక్రీజ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఆ సైజ్ తగ్గించేసేసుకొని మనం అప్లోడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఫోటో సపరేట్గా అప్లోడ్ చేయాలి, తర్వాత సిగ్నేచర్ సపరేట్గా అప్లోడ్ చేయాలి. వాటికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ కూడా ఉంటాయండి. ఇందులో మనకి ఫోటో అండ్ సిగ్నేచరు 200 DPIలో మనం రెడీ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇవి రెండు రెడీ చేసేసుకొని మనం పిక్చరు, సిగ్నేచరు ఇవి రెండు మనం అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసేసిన తర్వాత సబ్మిట్ అనేది క్లిక్ చేసేస్తే మనకి ఆటోమేటిక్గా డాక్యుమెంట్ అప్లోడ్ ఆప్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఆ స్టెప్ అయితే మనకు కంప్లీట్ అయితే అయిపోతుంది. ఈ ఫోటో సిగ్నేచర్ అనేది మనకి సైజెస్ అడ్జస్ట్మెంట్ అనేది ఫోటోషాప్లో కొంతమందికి ఐడియా ఉంటుంది, లేదంటే ఫోటోషాప్ లేదు అనుకుంటే మనకి నెంబర్ ఆఫ్ టూల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకి గూగుల్లో UTI photo crop size crop అని చెప్పేసి మనం సెట్ చేసినా కూడా మనకి నెంబర్ ఆఫ్ సైట్స్ అయితే మనకి ఓపెన్ అవుతాయండి. దాంట్లో మనం ఏదైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ ఫస్ట్ సైట్ నేను దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ సైట్స్ యూజ్ చేసేసుకొని మనం ఫోటో ఇక్కడ అప్లోడ్ దాంట్లో ఫోటో అప్లోడ్ చేస్తాము. అప్లోడ్ చేసేసి డౌన్లోడ్ క్లిక్ చేసేస్తే, గెట్ ఫోటో క్లిక్ చేసేస్తే మనకు కావాల్సిన సైజెస్ ఏదైతే ఉంటుందో ఆ సైజెస్లో మనం ఫోటోని అనేది గెట్ అయితే చేసుకోవచ్చు. దాన్ని మనం అప్లోడ్ చేసేసుకుంటే మెజర్మెంట్ అనేది మనకు సెట్ అయిపోతుంది. వాళ్ళు ఇచ్చిన స్పెసిఫికేషన్స్లో మనకి సైజ్ సెట్ అయిపోతుంది. అప్లోడ్ అయితే స్మూత్లీ కంప్లీట్ అయితే అయిపోతుంది. సో దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఎవరైనా యూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది చూస్తే ఇక్కడ మనం గమనిస్తే క్రాప్ అండ్ అప్లోడ్ ఆప్షన్ ఉంది కదా. సో ఈ క్రాప్ అండ్ అప్లోడ్ దాంట్లో మనం ఇక్కడ ఓపెన్ చేసేసిన వెంటనే మనకి ఇక్కడ క్రాప్ అండ్ అప్లోడ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూస్ ఫైల్ అనే ఉంటుంది. ఈ చూస్ ఫైల్లో మనం మన దగ్గర ఉన్న PDF form ఏదైతే ఉంటుందో 200 బిలో అండి, ఆ సైజ్ అయితే మనం సెట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేసేసుకొని మనం ఇక్కడ అప్లోడ్ ఫైల్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ ఫైల్ అనేది క్లిక్ చేస్తే మనకు పేజ్ అనేది లోడ్ అవుతుందండి. పేజ్ లోడ్ అయ్యి ఆ పీడిఎఫ్లో ఉన్న పేజెస్ మొత్తం మనకి వన్ బై వన్ డిస్ప్లే అయితే అవుతాయండి. సో మనకి ఇందులో ఏ ఫోటో అయితే మనం క్రాప్ చేయాలనుకుంటున్నామో ఆ పేజీని మనం సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా డాక్యుమెంట్ కంప్లీట్గా ఓపెన్ అయిపోయిన తర్వాత మనకి కావాల్సిన ఇమేజ్ అనేది మనం ఇలా సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ చేసిన వెంటనే మనకి ఇక్కడ పేజ్ అనేది డిస్ప్లే అవుతుందండి. మనం సెలెక్ట్ చేసుకున్న పేజీ, మనం ఏ పేజ్ అయినా సెలెక్ట్ చేయొచ్చు, ఆ పేజ్ అనేది మనకి డిస్ప్లే అయితే అవుతుంది. సో ఇక్కడ నేను నాకు ఫోటో సిగ్నేచర్ కావాలి కాబట్టి నేను ఫస్ట్ పేజ్ అనేది నేను సెలెక్ట్ అయితే చేసుకున్నాను. నాకు ఇక్కడ ఇమేజ్ అనేది కనిపిస్తూ ఉంది కదా. సో ఇక్కడ మీరు గమనిస్తే రొటేట్ ఏదన్నా మనకి మిస్ మ్యాచ్ ఏదన్నా ఉంటే మనం రొటేట్ కూడా ఆపరేట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే క్రాప్ ఇమేజ్ అనేది ఉంది కదా. సో ఈ క్రాప్ ఇమేజ్ అనేది డిఫాల్ట్గా సెలెక్ట్ అయి ఉంటుంది. మనకి ఇక్కడ కర్సర్లో ప్లస్ సింబల్ అయితే మనకి ఇక్కడ ఉంది కదా. సో దీనికి సంబంధించిన దాన్ని మనకు కావాల్సిన ఫోటో దగ్గరికి వెళ్ళేసి మనం క్లిక్ అయితే చేయాల్సి ఉంటుందండి. క్లిక్ చేసిన తర్వాత మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మనకు కావాల్సింది ఎక్కడ దాకా అనే దాన్ని చూసేసుకొని మనం ఇక్కడ సెలెక్ట్ చేసేసుకొని క్రాప్ ఇమేజ్ అనేది క్లిక్ చేయాలి. చూడండి, మనకి ఫోటో అనేది క్రాప్ అయిపోయింది. మనకు ఫోటో అనేది ఇక్కడ సెలెక్ట్ అయింది. తర్వాత మళ్ళీ మనకు కావాల్సిన పేజీని మళ్ళీ మనం సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకనంటే మనకి సిగ్నేచర్ కావాలి కాబట్టి మళ్ళీ సెకండ్ టైం ఒకటి సెలెక్ట్ చేసేసుకొని మళ్ళీ సిగ్నేచర్ని మళ్ళీ క్రాప్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్గా సెలెక్ట్ అవ్వకపోతే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. చేసేసుకున్న తర్వాత క్రాప్ ఇమేజ్ అనేది క్లిక్ చేస్తాము. క్లిక్ చేసేసిన తర్వాత మనకి ఫోటో అండ్ సిగ్నేచరు రెండు రెడీ అయిపోయింది. సో ఇవి మనకి అప్లోడ్ అయినాయి అంటే కాలేదు. మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అంటే ఇక్కడ ఉన్న సెలెక్ట్ చేసిన మనం ఈ ఫోటో సిగ్నేచర్ ఏ అయితే ఉన్నాయో వాటిని మనం డ్రాగ్ అండ్ డ్రాప్ అయితే చేయాల్సి ఉంటుంది.
డ్రాగ్ చేసాము, అలానే సిగ్నేచర్ని డ్రాగ్ చేసాము. ఇవి రెండు డ్రాగ్ చేసేసిన తర్వాత మనం ఆటోమేటిక్గా ఇక్కడ మనకు last step upload picture and signature, దీన్ని మనం క్లిక్ చేసేస్తే మనకి డాక్యుమెంట్ అప్లోడ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోతుంది. సో ఇలా ఈ ప్రొసీజర్లో మనం ఈ టూ వేస్తో మనం మనకు కంఫర్టబుల్గా ఏవైతే ఉంటుందో దానికి సంబంధించిన మనం యూజ్ అయితే చేసేసుకొని అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇదండి అప్లోడ్ క్రాప్కు సంబంధించిన కంప్లీట్ వీడియో. సో ఇక్కడ మీరు గమనిస్తే ఈ అప్లోడ్ క్రాప్ ఇవి రెండు ఒకే మెథడ్లో వర్క్ అవుతాయి. అయితే ఇక్కడ అప్లోడ్లో మీరు యూజ్ చేస్తే మనకి కార్డు మీద ప్రింట్ అయిన ఫోటో కానీ సిగ్నేచర్ కానీ బెస్ట్ క్వాలిటీతో మనకి ప్రింట్ అనేది జరుగుతుంది. అదే మీరు క్రాప్ అండ్ అప్లోడ్ యూజ్ చేస్తే మనకి కస్టమర్ది ఫోటో అండ్ సిగ్నేచర్ ఏదైతే ఉంటుందో అవి కొంచెం డల్నెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే క్వాలిటీ అయితే రాదండి, క్వాలిటీ వస్తుంది బట్ దీని మీద అది కొంచెం తక్కువగానే క్వాలిటీతో మనకి ప్రింట్ అయితే అయ్యి అయితే వస్తుంది. సో ఇవి రెండు గమనించేసుకొని మీకు ఏది ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుందో ఆ ఈజీ ప్రాసెస్ యూజ్ చేసేసుకొని మీరు పాన్ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇదండి అప్లోడ్కి సంబంధించిన కంప్లీట్ వీడియో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అయితే ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అయితే అవ్వండి. పాన్కు సంబంధించిన కంప్లీట్ వీడియోస్ మన ఛానల్లో ప్రొవైడ్ అయితే అవుతాయండి. ఒకసారి మీకు సంబంధించిన ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి పాన్కు సంబంధించిన, అవి అయితే వాచ్ అయితే చేయండి. ఎనీవే thank you అండి.